అందరికీ నమస్తే అండి. ఉమ్మడి కడప జిల్లాలో రాజకీయ సమీకరణాలు చాలా వేగంగా మారిపోతున్నాయి. సో ఈ మధ్య ఈ 2-3 రోజుల నుంచి కూడా మనకు వస్తున్న వార్తలు ఏంటంటే, ఈ 2-3 రోజుల నుంచి Sowbhagyamma గారు తెలుగుదేశం పార్టీలో చేరి వైఎస్ వివేకానందరెడ్డి గారి వైఫ్, వైఎస్ వివేకానందరెడ్డి గారి భార్య Sowbhagyamma గారు తెలుగుదేశం పార్టీలో చేరి కడప ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు అనే వార్త ఒకటి హల్చల్ చేస్తోంది. అలాగే YS Sunitha Reddy గారు, I mean Narreddy Sunitha Reddy గారు కూడా, వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె నర్రెడ్డి సునీతారెడ్డి గారు కూడా ఈ నెల 15వ తేదీన ఒక కార్యకర్తల మీటింగ్, ఆత్మీయుల సమావేశం పెట్టి తన రాజకీయ నిర్ణయాన్ని వెల్లడించబోతున్నారు అనేది ఒక సమాచారం. ఇక్కడ ఒకవేళ వీళ్ళిద్దరూ కనుక తెలుగుదేశం పార్టీలోకి వస్తే కొంచెం టీడీపీకి ఇబ్బందే, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కూడా ఇబ్బందే. అయితే ఎందుకు ఈ మాట అంటున్నాను అనేది కొంచెం డీటెయిల్డ్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో వాళ్ళ మీద శత్రుత్వమో లేదంటే కడప జిల్లాలో టీడీపీ శత్రుత్వమో కాదు, అక్కడ ఒక రకంగా వైసీపీ నెత్తిన పాలు పోసినట్టే. ఎందుకంటే మొదటి నుంచి కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకే స్టాండ్ మీద ఉంది. వైఎస్ వివేకానందరెడ్డి గారిని ఒకే స్టాండ్ మీన్స్ ఏ ఆరోపణలు వచ్చినా వాళ్ళందరూ చంద్రబాబు గారి మనుషులే, చంద్రబాబు గారి ఏజెంట్లే అని చెప్తున్నారు. చంద్రబాబు గారు స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ని చదువుతున్నారనే చెప్తున్నారు. వైఎస్ షర్మిల గారు విమర్శించినా, వైఎస్ సునీతారెడ్డి గారు విమర్శించినా, సిబిఐ చెప్పినా, లేదా ఇంకెవరు దీని మీద మాట్లాడినా సరే ఒకే స్టాండ్ మీద ఉన్నారు. వాళ్ళందరూ చంద్రబాబు గారి మనుషులు, చంద్రబాబు గారి ఏజెంట్లు, వాళ్ళందరూ ఒకటే. వాళ్ళు చంద్రబాబు గారు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే చెప్తున్నారు, చంద్రబాబు గారి స్క్రిప్ట్ ప్రకారమే చంపేశారు అనేటట్టు చెప్పుకొస్తున్నారు. ఆస్తి గొడవలు జరిగాయి, రెండో అవి ఇవి చెప్పుకొస్తున్నారు. సో ఇప్పుడు ఎన్నికల టైం, ఖచ్చితంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఎన్నికలను ప్రభావితం చేయబోతోంది. ఒక 10,000 ఓట్లు, 20,000 ఓట్లు, ఎన్నో కొన్ని ఓట్లను ప్రభావితం చేయబోతోంది. వైసీపీకి వ్యతిరేకంగా మార్చబోతోంది, మార్చేసింది. సో ఈ టైంలో ఒకవేళ వైఎస్ సునీతారెడ్డి గారు కానీ Sowbhagyamma గారు కానీ తెలుగుదేశం పార్టీలో చేరితే, టీడీపీ కండువా వేసుకుంటే, టీడీపీ తరపున పోటీలోకి దిగితే మొదటి నుంచి వైసీపీ చేసిన ఆరోపణలకు బలం వచ్చినట్టేగా. మొదటి నుంచి వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళందరూ చంద్రబాబు గారు మనుషులను మేము చెప్తున్నాం కదా, మీరే నమ్మలేదు, ఇదిగో అదే ప్రూవ్ అయింది అంటారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ముద్రగడ పద్మనాభం గారినే తీసుకుందాం. ముద్రగడ పద్మనాభం గారు కాపు ఉద్యమం చేసిన తర్వాత, ఆ తర్వాత జరిగిన అనేక పరిణామాలు, పవన్ కళ్యాణ్ గారికి లేఖలు, చంద్రబాబు నాయుడు గారికి లేఖలు ఇలా రాసిన సందర్భంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కాపు ఉద్యమం నుంచి పక్కకు తప్పుకొని విశ్రాంతి తీసుకున్న తర్వాత ఈ మధ్య మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారి వైసీపీలో చేరడానికి నిన్న మీటింగ్ పెట్టుకుంటున్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమంటున్నారు ఒక్కసారి ఆలోచించండి. ముసుగు తీసేశారు, ఆయన మొదటి నుంచి వైసీపీ మనిషే, ఇప్పుడు ముసుగు తీసేశారు అని అంటున్నారు కదా. అదే అంటున్నారు. మన ఛానల్లో కూడా కామెంట్స్ అవే వచ్చాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అదే కామెంట్స్ చేశారు. ఏముంది, ముద్రగడ పద్మనాభం గారు మొదటి నుంచి వైసీపీ మనిషే, ముసుగు తీసేశారు ఎన్నికల ముందు అన్నారు. మరి ఇప్పుడు సేమ్ వైసీపీ వాళ్ళు కూడా అదే అంటారు. Sowbhagyamma గారు, సునీత గారు మొదటి నుంచి టీడీపీ మనుషులే, మేము అదే చెప్తున్నాము, ఎన్నికలు వచ్చాయి కాబట్టి ముసుగు తీసేశారు అంటారు కదా. సో అప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కొత్త చర్చ మొదలవుద్ది. కడప జిల్లాలోనూ పులివెందుల్లోనూ కొత్త చర్చ మొదలవుద్ది. నిజమేనేమో, చంద్రబాబు నాయుడు గారే ఈ నాటకం ఆడించారేమో, ఈ పొలిటికల్ డ్రామా ఆడించారేమో, ఆయన చెప్తేనే సునీత గారు ప్రెస్ మీట్లు పెడుతున్నారేమో, వైసీపీ చెప్పింది నిజమేనేమో అనే టాక్ మొదలవుద్ది. అది అంత ఆలోచన శక్తి ఉండకపోవచ్చు అక్కడ. నిజంగా అక్కడ చేసింది ఎవరో ఏంటనేది అందరికీ తెలిసినా అంత ఆలోచన శక్తి ఉండకపోవచ్చు, ఉండక అదే నమ్మే అవకాశం ఉంది. అప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసు వలన వైసీపీ ఎదుర్కొన్న వ్యతిరేకత, వైసీపీకి కలిగిన డ్యామేజీ, వైసీపీ కోల్పోయిన ఓట్లు టీడీపీ వైపు వచ్చే అవకాశం లేదు, ఉండదు. ఇది లాజికల్గా అయినా, లాజికల్గా ఆలోచించినా, అక్కడ జరిగిన గ్రౌండ్ రియాలిటీస్ ఆలోచించినా, ఏ రకంగా ఆలోచించినా, రాజకీయ సమీకరణాల ప్రకారంగా ఆలోచించినా సరే సునీతారెడ్డి గారు, Sowbhagyamma గారు వెళ్తే కాంగ్రెస్లోకి వెళ్ళొచ్చు, లేదా మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని చెప్పొచ్చు. ఇండిపెండెంట్గా పోటీ చేయడం ఒక కరెక్ట్, ఒక మంచి నిర్ణయం. దానివలన కూడా వాళ్ళు వైసీపీ మీద పగ తీర్చుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వాళ్ళకి పడే ప్రతి ఓటు వైసీపీ ఓటే, జగన్మోహన్ రెడ్డి గారి ఓట్లే కదా. ఒకవేళ కాంగ్రెస్లోకి వెళ్ళినా, కాంగ్రెస్ నుంచి పోటీ చేసినా వాళ్ళకి పడే ప్రతి ఓటు వైసీపీ ఓటే, జగన్మోహన్ రెడ్డి గారి ఓటే. అలా కాకుండా వాళ్ళు టీడీపీలోకి వచ్చి టీడీపీ సింబల్తో పోటీ చేస్తే మాత్రం వాళ్ళకి నష్టమే, టీడీపీకి నష్టమే, వైసీపీ నెత్తిన పాలు పోసినట్టే. ఇన్నాళ్ళు వైసీపీ చేసిన విమర్శలు జనం నమ్మే అవకాశం ఉంది. సో ఇది మాత్రం తప్పుడు నిర్ణయం అవుద్ది, రిస్క్ నిర్ణయం అవుద్ది. ఒక జర్నలిస్ట్గా, ఒక పొలిటికల్ అనలైజర్గా కొంచెం దగ్గరగా ఆలోచిస్తే, సూక్ష్మంగా ఆలోచిస్తే నాకైతే ఇదే తట్టింది. మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. Thank you.